వేసవిలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలని, ఇందుకోసం ఉచిత మెడికల్ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని S M B foundation chairman Mahaboob Basha, KIMS deputy general manager Anand Kumar ప్రజలకు సూచించారు. ఈ మేరకు అంతర్జాతీయ ఆరోగ్య దినోత్సవం పురస్కరించుకొని కర్నూలు నగరం కల్లూరు అర్బన్ ముప్పై ఐదవ వార్డు విజ్ఞాన సుధ పాఠశాలలో ఎస్ఎంబి ఫౌండేషన్ కిమ్స్ ఆసుపత్రి సుశీల నేత్రాలయ ఆధ్వర్యంలో కిమ్స్ ఆసుపత్రి deputy general manager doctor K Anand Kumar, KIMS manager K M Basha పర్యవేక్షణలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈసీజీ, బీపీ, షుగర్, కంటి పరీక్ష, గుండె పరీక్షలతో చేయడంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం S M B foundation chairman Mahaboob Basha, KIMS deputy general manager Anand Kumar మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మన తెలుగు టీవీ, వన్ టీవీ, ఆంధ్ర అక్షర సిబ్బంది షరీఫ్, సునీత, రాధారెడ్డి, జయమోహన్, కిమ్స్ డాక్టర్లు M D physician dialysis G Gopinath Reddy, M D D M cardiologist doctor G Sandeep Kumar, Vignana Sudha పాఠశాల correspondent K V Gautam Reddy, S M B foundation నాయకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు అందరూ ఆరోగ్యంగా ఉండాలా అనే నినాదంతో ఎస్ఎంబి ఫౌండేషన్ మరియు కిమ్స్ మరియు సుశీల నేత్రాలయ వైద్యశాలల మరియు డాక్టర్ల ఆధ్వర్యంలో కర్నూలు పట్టణంలోని విజ్ఞాన సుధా స్కూల్లో ఈరోజు ఉచిత హెల్త్ క్యాంపెయిన్ ఏర్పాటు చేశాము. ఈ క్యాంపెయిన్లో అందరూ వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు డాక్టర్లతో చెప్పుకొని ట్రీట్మెంట్ చేసుకుంటున్నందుకు ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా వాళ్ళందరికీ మరియు కిమ్స్ వారికి మరియు సుశీల నేత్ర వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో అలాంటి ఆరోగ్యం కాపాడుకోవటం కోసం ఈరోజు చాలామంది చాలా చోట్ల పోయి వైద్యం చేసుకొని డబ్బులు లేని పరిస్థితుల్లో ఇబ్బందులు పాలవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి హెల్త్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు కిమ్స్ వాళ్ళు ఎంతో సహృదయంతో ముందుకొచ్చి మేము ఇలాంటి కార్యక్రమాలకి ముందుంటామని ఈ ఏర్పాటును వాళ్ళు కూడా మాతో పాటు కలిసి చేస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క వైద్యాన్ని టోటల్ కమర్షియల్గా చూడకుండా ప్రతి ఒక్క హాస్పిటల్ వాళ్ళకి, ప్రతి ఒక్క కార్పొరేటర్ హాస్పిటల్ వాళ్ళకి ఈ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మానవత్వంతో వాళ్ళకు కూడా కొద్దిగా ట్రీట్మెంట్ చేయండి. ఇప్పుడు కొన్ని హాస్పిటల్ వాళ్ళు కూడా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని ట్రీట్మెంట్లు చేస్తున్నారు. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకు కూడా కొంతమందికి మీ యాజమాన్యాలకు చెప్పి కొద్దిగా రాయితీలు కల్పించి ఇబ్బందులు కలిగించకుండా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా హాస్పిటల్ వారికి కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటాము. ఒక ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని కాదు, నెలలో ఒక నాలుగు క్యాంపెయిన్లు ఏర్పాటు చేయబోతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలు మీ యొక్క ఆరోగ్యాన్ని వచ్చి చెక్ చేసుకొని దానికి కావాల్సిన సలహాలు డాక్టర్లు ఇస్తారు. ఆ సలహాలు పాటించుకుంటూ దానికి కావాల్సిన ట్రీట్మెంట్లు చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జబ్బులు కొన్ని లేని వాళ్ళకి జబ్బులు బయటపడడం, వాళ్ళకి మనం చేతనైనంత సహాయం చేయగలగడం చేయగలుగుతాము. ఇంకోటి ఏంటంటే ఈ summer especially old age people, children has to be కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే హీట్ స్ట్రోక్ రావచ్చు, హీట్ ఎగ్జాషన్, ఈ హీట్ రిలేటెడ్ ఇబ్బందులు ఎక్కువ ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్కి, చిల్డ్రన్కి వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఎండాకాలం. ఎందువల్ల అంటే వాళ్ళలోనే ఈ హీట్కి సంబంధించిన డిజార్డర్స్ ఈ ఎండాకాలం ఎస్పెషల్లీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఇలా ఈ క్యాంపులు కండక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎప్పటి నుంచో డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు మనకు కొత్తగా తారసపడతారు. వాళ్ళని ట్రీట్మెంట్ చేయడం వల్ల ఏంటంటే వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాము.
Deputy General Manager for KIMS Kurnool unit. So ఈరోజు క్యాంప్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ ఆరోగ్యం, అందులో మనం ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఇనిషియేట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఈ ఆలోచనలు రాగానే ఇనిషియల్గా మేము బాషా గారిని కలిసాము. సారు చాలా మంచి ఆలోచన, ఇట్లాంటి కార్యక్రమాలు ఆల్రెడీ మనం చేస్తూ ఉన్నాము, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని ఎక్కువ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇద్దరం కలిసి ఇనిషియేట్ చేయడం జరిగింది. సో ఈరోజు మోరోవర్ ఈ ఏరియాస్లో ఏరియాస్ కూడా మేము సెలెక్ట్ చేయడం ఎట్లా అంటే, ఎవరైతే పూర్ ఉన్నారో, ఇప్పుడు ధనవంతులకి మనకు వైద్యం అనేది ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళగల కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. కానీ పేదవాళ్ళకి వచ్చేసి డెఫినెట్గా వైద్యం సక్రమంగా మనం అందించగలిగితేనే ఓవరాల్గా మన ఆబ్జెక్టు నెరవేరుతున్న ఉద్దేశంతో ఈ ఏరియా చూజ్ చేసుకోవడం జరిగింది. సో ఏరియాలో ఆల్మోస్ట్ లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా కంటిన్యూస్గా ప్రజల్లోకి వెళుతూ ఈరోజు ఈ సేవలు అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా వేల వేల కాస్ట్గా పెట్టుకుని బయట కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకునే బదులు ఇక్కడే మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేద్దాం ఉద్దేశంతో ఈరోజు మన కిమ్స్, ఎస్బిఎం మొత్తం రెండు కలిసి, SMB foundation ఇద్దరం కలిసి ఈ ఇనిషియేట్ చేయడం జరిగింది.
S M B S M B.
ఈరోజు ముఖ్య ఉద్దేశంగా మనం చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే, సో ప్రతి ఎవరు ప్రతి ఒక్కరు కూడా above forty years forty five years complete అయిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక రూపంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. డైరెక్ట్గా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించరు వాళ్ళకి ప్రాబ్లం వస్తే కానీ. అట్లాంటి వాళ్ళకి ఇక్కడే మనం స్క్రీనింగ్ చేసి ఇనిషియల్గా ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి కావాల్సిన సలహాలు మనం ఇవ్వచ్చనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
Yeah.